Good afternoon sir, I'm Manvitha from Coding Academy. మేము ఒక ప్రాజెక్ట్ చేసినాం, alcohol detection and engine locking system. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో ప్రతి ఒక్క యాక్సిడెంట్స్ అండ్ ప్రతి ఒక్క డెత్ వెనకాల కారణం drunk and drive cases. Drunk చేసి కా కార్ డ్రైవ్ చేయడం వల్ల చాలా మంది చనిపోతున్నారు. ఆ డెత్ రేట్ తగ్గివ్వడానికని మేము ఒక ఐడియాతో ఆ, ఈ ప్రాజెక్ట్ అనేది చేసి తీసుకొచ్చినాం. ఇప్పుడు చెప్తాం ఏంటనేది.
సార్, వరల్డ్ వైడ్గా మొత్తం ఒక రోజుకి one point three million people అనేవాళ్ళు డ్రంక్ అండ్ డ్రైవ్ క్రాషెస్ వల్ల చనిపోతున్నారు. మళ్ళీ థర్టీ నైన్ మినిట్స్కి ఒక థర్టీ నైన్ మినిట్స్కి ఒక person drunk and drive crashes వల్ల చనిపోతున్నారు. సో మేము ఒక ఆ, ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చాం సార్, అవన్నిటిని ప్రివెంట్ చేయడానికి. ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మన గవర్నమెంట్ కూడా ఒక ఆర్టికల్ ప్రపోజ్ చేసింది. ఏంటి అంటే, ఇప్పుడు వెహికల్ రోడ్స్ పైన తిరిగే ప్రతి ఒక్క వెహికల్లో కూడా ఆల్కహాల్ డిటెక్షన్ సిస్టమ్ అనేది ఉండాలి అని. సో సార్, ఇది బ్రెతిలైజర్ సార్. ఇది మా ప్రాజెక్ట్ యొక్క మెయిన్ సెన్సర్ సార్. ఇప్పుడు ఎ- ఎవరైనా డ్రైవర్ కార్లో కూర్చొని కార్ డ్రైవ్ చేయడానికి కూర్చున్నప్పుడు ఈ సెన్సార్ అనేది స్టీరింగ్ పైన ఉంటుంది సార్. స్టీరింగ్ స్టీరింగ్ దగ్గర ఉన్నప్పుడు డ్రైవర్ డ్రైవ్ చేస్తున్నప్పుడు మాట్లాడినా కూడా ఏమైనా సరే కానీ ఆయన నోట్లో నుంచి వెళ్ళి ఎయిర్ అనేది బ్లో అవుతుంది. సో అప్పుడు ఆయన నోట్లో నుంచి వచ్చిన వేపర్స్ అనేటివి ఈ ఆల్కహాల్ సెన్సార్ అనేది డిటెక్ట్ చేసుకొని ఈ ఇంజన్ని ఇక్కడ రెడ్ లైట్ని ఆన్ చేసి ఇక్కడ ఇంజన్ని ఆఫ్ చేస్తుంది. సో ఎప్పుడైతే డ్రైవర్ ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తాడని ఈ సెన్సార్ డిటెక్ట్ చేస్తుందో అప్పుడు కార్ అనేది ఆగిపోతుంది సార్, స్టార్ట్ కాదు. ఇట్లా మేము ముందు జరగబోయే యాక్సిడెంట్ని ప్రివెంట్ చేయవచ్చు సార్.
సార్, ఇందులో మేము ఏం యూజ్ చేసినామని అంటే వైట్ బోర్డ్ సార్. ఈ వైట్ బోర్డ్ అనేది కనెక్ట్ సర్క్యూట్స్ మేక్ చేయడానికి యూజ్ చేస్తారు. దానిపైన ఉన్న గ్రీన్ బోర్డ్ అనేది mic Raspberry Pi Pico sir. అదే brain of our total components. And అదేం చేస్తుంది అంటే సార్, మొత్తం అన్ని కాంపోనెంట్స్ని కంట్రోల్ చేస్తుంది. అండ్ ఇది అనేది చాలా మెయిన్ కాంపోనెంట్ సార్. ఇది ఎంక్యూటీ సెన్సార్ అంటారు. దీన్ని బ్రెతలైజర్ కాంపోనెంట్ అని కూడా అంటారు సార్, ఎందుకంటే దాని బ్రీత్ని సెన్స్ చేస్తుంది కాబట్టి. ఇది ఎంక్యూటీ సెన్సార్ ఎప్పుడైతే వేపర్స్ డ్రైవర్స్ డ్రైవర్ నుంచి వచ్చే వేపర్స్ని డిటెక్ట్ చేస్తుందో అది బజర్కి ఇన్ఫర్మేషన్ పంపిస్తుంది సార్. బ- లోపల బ్లాక్ కలర్ది ఉంటుంది. ఆ బజర్ అనేది బీప్ are buzz sound చేస్తుంది ఎప్పుడైతే ఎంక్యూటీ సెన్సార్ దానికి ఇన్ఫర్మేషన్ పంపిస్తుందో. ఇప్పుడు బీప్ సౌండ్ బీప్ సౌండ్ చేసినప్పుడు ఇక్కడ ప్రాక్టికల్ చేస్తూ ఇక్కడ డీసీ మోటార్ ఉంటుంది సార్. అది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిప్పడానికి యూజ్ చేస్తారు. ఇది ఇప్పుడు ఈ డీసీ మోటార్ అనేది ఈ కార్లో ఇంజిన్ లాగా యాక్ట్ అవుతుంది. సో ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతుంది. ఈ- ఇది దీని ఎల్సిడి అంటాం సార్. ఏదైతే లోపల జరుగుతుందో దాన్ని డిస్ప్లే చేయడానికి యూజ్ చేస్తారు. ఇంకొకటి, ఇప్పుడు ఈ కార్ అనేది మూవ్మెంట్లో ఉంది, డ్రైవర్ అనేది డ్రంక్ చేయలేదు, సేఫ్గా ఉన్నారు, అందుకే గ్రీన్ లైట్ ఎల్ఈడి ఇండికేట్ చేస్తుంది. సో ఇక్కడ ఎం ఎంక్యూ టూ సెన్సార్ కూడా ఏం డిటెక్ట్ చేయట్లేదు అని అంటే డ్రైవర్లో ఏం ఆల్కహాల్ లేదు. అండ్ బజర్ కూడా ఏం సౌండ్ చేయట్లేదు, ఇంజిన్ సేఫ్గానే ఉంది. ఎప్పుడైతే సార్, మేము ఆల్కహాల్ బదులు పర్ఫ్యూమ్ యూజ్ చేస్తున్నాం సార్, ఎందుకంటే పర్ఫ్యూమ్లో కొంచెం అమౌంట్ ఆఫ్ ఆల్కహాల్ ఉంటుంది కాబట్టి అది డిటెక్ట్ చేస్తుంది. ఎప్పుడైతే ఎంక్యూటీ సెన్సార్ దగ్గరలో కొడతామో
ఇది ఆల్కహాల్ రేట్ ఎంతగానో ఆయన కన్జ్యూమ్ చేసుకున్నా అనేది ఇంజిన్ ఆఫ్ అయిందని.
సో అప్పుడు మేము స్ప్రే చేసినాం కాబట్టి అది ఆల్కహాల్ దాని వేపర్స్ని కలెక్ట్ చేసుకొని అది డిటెక్ట్ చేసింది. దీన్ని బట్టి మనము ఇక్కడ బజర్ అనేది మోగుతుంది. ఇంకొకటి ఇక్కడ green L E D, red L E D on అయింది. ఎంక్యూటీ సెన్సార్స్ అవ్వడం వల్ల ఇంజిన్ అనేది స్టాప్ అయింది. సో దీనివల్ల డ్రైవర్ కూడా సేఫ్గా ఉంటారు, వెహికల్కి కూడా ఏం డ్యామేజ్ ఉండదు. మన ఎర్త్లో కూడా పాపులేషన్ అనేది పెంచవచ్చు.
సార్, ఆ ఫ్యూచర్ స్కోప్ ఏంటి అంటే సార్, మళ్ళీ దీన్ని ఇలాగనే ఓన్లీ ఇంజన్ ఆఫింగ్ కాకుండా దీంతో నియర్ బై ఉన్న పోలీస్ స్టేషన్కి కానీ లేకపోతే అంబులెన్స్కి కానీ మెసేజ్ సెండ్ చేసి, ఒకవేళ బై మిస్టేక్లో కార్ కార్ స్టార్ట్ అయినా కూడా యాక్సిడెంట్ అయిన వెంటనే వాళ్ళ ఫ్యామిలీకి లొకేషన్ సెండ్ చేయడం మా future scope sir. Thank you.
So దీ అప్లిక అంటే డెత్ రేట్స్ని తగ్గించవచ్చు, ఈ వెహికల్స్ని కాపాడొచ్చు. సో ఎన్విరాన్మెంట్లో కూడా చాలా యూజెస్ని తెప్పియచ్చు.
మీకు కొన్ని డౌట్స్ రావచ్చు డౌట్స్ రావచ్చు ఏంటంటే ఇప్పుడు డ్రైవరే కాదు, డ్రైవర్ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా కన్జ్యూమ్ చేసుకొని డ్రైవర్ కన్జ్యూమ్ చేసుకోకపోవచ్చు, అప్పుడు కూడా డిటెక్ట్ అవుతుందా అంటే కాదు. అక్కడ లోపల ఉన్న పర్సన్స్ ఎప్పుడైతే డిటెక్ట్ చేసుకు కన్జ్యూమ్ చేసుకుంటారో అది స్టీ ఈ సెన్సార్ అనేది ఎక్కడ ఉంటుంది, స్టీరింగ్ స్టీరింగ్ మీద ఉంటుంది. అప్పుడు అక్కడ డ్రైవర్ దగ్గర ఉంటాడు కాబట్టి డ్రైవర్ వేపర్స్ మాత్రమే డిటెక్ట్ చేయడం కుదురుతుంది. మళ్ళీ ఇక్కడ మనము ఒక రేట్ తీసుకున్నాం, ఒక సిక్స్ హండ్రెడ్ అని ఒక రేట్ తీసుకొని ఆ రేట్ కన్నా ఎక్కువ ఉంటే మాత్రమే ఇది డిటెక్ట్ చేస్తుంది, తక్కువ ఉంటే అప్పుడు డ్రైవర్ అనేవాడు హ్యాండిల్ చేయగలడు. అందుకని మేము అది ఒక రేట్ అనేది ఒక ఫిక్స్డ్ రేట్ తీసుకొని తీసుకున్నాం. అదే చుట్టూ ఉన్న వాళ్ళు కూర్చుంటే వాళ్ళది వేపర్స్ దగ్గరికి వెళ్ళలేవు, సిక్స్ హండ్రెడ్ అంటే ఎక్కువ కదా కొంచెం, సో అది దాని దగ్గరికి వెళ్ళలేవు, అది డిటెక్ట్ చేయలేదు.
ఇంకా క్వశ్చన్
సో లోపల ఉన్న వాళ్ళ కూర్చున్నప్పుడు వాళ్ళు డిటెక్ట్ ఏం చేయదు, అదే డ్రైవర్ డ్రైవర్ చేస్తే వాళ్ళు డిటెక్ట్ చేయొచ్చు. ఇప్పుడు ఎట్లా అంటే ఒకవేళ ఫర్ సపోజ్ ఒక రోడ్ మీద వెళ్తున్నాం అనుకో, ఒక కా ఒక కార్ వచ్చి అసలు ఏం చేయని పక్కన బైక్ అతన్ని యాక్సిడెంట్ జరుగుతుంది. దానివల్ల ఇట్లా కూడా మనం ఫ్యూచర్ స్కోప్ స్కోప్లో చెప్పుకున్నాం కదా, ఇట్లనే ఒకవేళ యాక్సిడెంట్ అయితే ఎమర్జెన్సీ కాల్ అట్లా చేయడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ ఉన్న డ్రైవర్ లోపల ఉన్న పర్సన్స్ అక్కడ ఎవరికైతే యాక్సిడెంట్ అయ్యి ఏం చేయకుండా కూడా డ్యామేజ్ అయిందో వాళ్ళని కూడా ప్రివెంట్ చేయొచ్చు ఈ యాక్సిడెంట్ నుంచి అని మేము ఈ ప్రాజెక్ట్ ఇట్లా కూడా ఒక అవుతుందని చెప్పేసి తీసుకున్నాం.
ఇంకా క్వశ్చన్ రావచ్చు, ఇప్పుడు మేము పర్ఫ్యూమ్ స్ప్రే స్ప్రే చేసినాం కదా, పర్ఫ్యూమ్ స్ప్రే చేయడం వల్ల అది డిటెక్ట్ అయింది కదా, ఒకవేళ కార్ డ్రైవింగ్ చేసే వాళ్ళు పర్ఫ్యూమ్ కొట్టుకొని కూర్చుంటే మరి అది డిటెక్ట్ చేయదా అని అని అనుకోవచ్చు. దాన్ని బట్టి ఏం చెప్పొచ్చు అని అంటే, ఒకవేళ పర్ఫ్యూమ్ మేము ఇక్కడ దగ్గరలో కొట్టినాము, ఇంకోటి ఆ పర్ఫ్యూమ్లో ఎక్కువ ఆల్కహాల్ కంటెంట్ ఎక్కువ ఉంది. ఎన్- ఎందుకంటే ఇప్పుడు స్టీరింగ్ ఇక్కడ ఉన్నప్పుడు ఆల్కహాల్ అప్పుడు సెన్సర్కి కొంచెం దూరంగా ఉంటుంది కాబట్టి ఇంకా పర్ఫ్యూమ్ అనేది బాడీ మొత్తం స్ప్రెడ్ అవుతుంది కాబట్టి సో అది మాత్రం కొంచెమే ఆల్కహాల్ని డిటెక్ట్ చేస్తుంది కాబట్టి అది ఎక్కువ స్టీరింగ్ని ఆపడం కుదరదు.
కంక్లూజన్ ఏంటంటే అసలు ఇవన్నీ చేయడం వల్ల ఏం ఉపయోగం అంటే డెత్ రేట్స్ని కానీ లేకుంటే యాక్సిడెంట్ రేట్స్ని కానీ ఇండియాలో తగ్గివ్వడానికి, మళ్ళీ యాక్సిడెంట్ అయిన వాళ్ళకి కానీ డ్యామేజ్ అయిన వాళ్ళని కానీ ప్రివెంట్ చేయడానికి ఇట్లా ఇట్లా చేయడం వల్ల చాలామందికి యూజ్ అవుతుంది. ఇప్పుడు కొంతమందికి అసలు ఈ ప్రాజెక్ట్ ఉంది, ఇట్లా చేస్తారు, యాక్సిడెంట్స్ అవుతున్నాయని కూడా కొందరికి తెలియకపోవచ్చు. వాళ్ళకు కూడా అవేర్నెస్ తేవాలని చెప్పి మేము ఈ ప్రాజెక్ట్ తీసుకున్నాం. Thank you.
Me project leader అంటే మీకు ఆ, ఉన్న ఆయన పేరు చెప్పేసి.
సయ్యద్ ముతహార్ ముతాహర్ సార్.
ఎవరు మీకు ప్రాజెక్ట్?
మాకు ఈ ప్రాజెక్ట్ గైడ్ చేసి చెయ్యమని ఆ, మా ఐడియాని చేసినప్పుడు దాంట్లో ఇది పెట్టచ్చు అట్లా అట్లా చెప్పిన sir Syed Mutahar sir, thank you sir from Raspberry Pi Foundation. Thank you so much.